పత్రికా సోదరులకు నమస్కారం. ఈరోజు నయీమప్పు పార్టీ విడిపోయినంటే చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజు పైలట్ రేవంత్ రెడ్డి గారు మేము వెంబడున్నాం, వెంబడుంటే నీకు మైనార్టీలకు వెళ్ళి 4.5 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేసిండు. మైనార్టీలకు వెళ్ళి ప్రెసిడెంట్ చేసిన తర్వాత నీకు మా సిస్టర్, మీ మిస్సెస్ని కౌన్సిలర్ చేసిండు. నీకు సెకండ్ కేటగిరీ లెవెల్ నేను రోహిత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కానీ నువ్వేం చేసినావు ఈరోజు? నిన్న సాయంత్రం 6 గంటల వరకు భయ్యా my జారు, my Nizar కిద్దర్ బిన్ జారు వరకు వెన్నుపోటు పొడిచినావు. ఓకే, నువ్వు వెన్నుపోటు పొడిచినావు. రాబోయే రోజుల్లో ప్రజలకు వెన్నుపోటు పొడవకు. ఎందుకంటే ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు నాయకుడు, ఎవరు నాయకుడు అని ప్రజలు డిసైడ్ చేస్తారు. ప్రజలకు నమ్మకము ద్రోహం చేయకు. ఎందుకంటే నీకు తాండూరులో మైనార్టీ అంటే అఫ్ అనే ఒక లెవెల్ వచ్చిండే, కానీ మైనార్టీలో సోదరులు మాకు చాలామంది ఉన్నారు ఇక్కడ. మైనార్టీలు ఎట్టు పోలేరు, మైనార్టీలు ఈయనే ఉన్నారు. మా పార్టీ నీకు నష్టం చేసిందా, లాభం చేసిందా నీ మనసుకి ఎరక. మేమైతే నీకు అందరు మైనార్టీలకి నీకు ఎక్కువ లాభం చేసింది అని నేను అనుకుంటున్నా. కాబోయే రాబోయే రోజుల్లో నువ్వు ఆ పార్టీలో పోయినావు, నష్టపోకుండా ఉంటే చాలు, లాభం పొందకుండా నష్టపోకుండా చాలు. మా మైనార్టీలను పోయినందుకు మా మైనార్టీలు ఇంకా చాలామంది ఎదగాలని ఒక ఆశ ఉంది అందరికి, ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. రోహిత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు పేరు పెట్టి నువ్వే చెప్పి అప్పుబాయ్, మేము చెప్తే కూడా అప్పుబాయ్ మాట అని మాట విన్నాడు. కానీ ఈరోజు మాకందరికీ నమ్మక ద్రోహం వెన్నుపోటు పొడిచి నువ్వు పోయినావు. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ ముందు ముందుకే గ్రామ పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము గట్టిగా మైనార్టీల, మేము టీఆర్ఎస్ కార్యకర్తల అందరం బలంగా ఉండి మా ప్రజలకు వెన్నంటూ ఉండి మేమందరం టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాము. రాబోయే రోజుల్లో మా సత్తా ఏందో చూపిస్తాము. అదేవిధంగా నువ్వు ఇంకొకటి ప్రతి విషయంలో లాభం పొందావు. ఏదున్నా మైనార్టీ అంటే అఫుబాయ్ అన్నారు. ఈరోజు పార్టీ ఈయనే ఉంటుంది, వచ్చేటోళ్ళు వస్తుంటారు, పోయేటోళ్ళు పోతుంటారు. కాకపోతే మోసం అనేది చేయకుండా పోయేది ఉంటే చెప్పిపోండి. ఇప్పుడు ప్రెసిడెంట్ 3-4 డేస్కి నేనే అడిగినా, క్యా అఫుబాయ్ అంటే, నైనా కైసా జాతే అన్న, పార్టీ छोड़ के बोल के बोले. మగర్ రాబోయే రోజుల్లో వెన్నుపోటు చేయకు, ఎవరికి మోసం చేయకు, ఎవరికి ఆ పార్టీలో ఆ పార్టీలో హ్యాపీగా ఉండు. ఇక్కడ ఎంత రెస్పెక్ట్ దొరికినా అక్కడ ఆ రెస్పెక్ట్ సంపాదించుకొని కోరుకుంటున్నాం. ఎందుకంటే మైనార్టీలు ఇంకా మా దగ్గర చాలా గట్టిగా ఉన్నారు. రాబోయే రోజుల్లో మేము ఏందో మైనార్టీల సత్తా ఏందో టీఆర్ఎస్ పార్టీకి చూపిస్తామని కోరుకుంటే అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.